ముసలి అమ్మమ్మ ఉండేది. ఆమెకు చిన్న గోపు ఉండేది. ఆ గోపు పేరు బుచ్చి. బుచ్చి అమ్మమ్మకు పిల్లలవలే ఇష్టం. ప్రతిరోజు బుచ్చిని స్నానం చేయించి, గడ్డి పెట్టి ముద్దాడేది. ఒకరోజు ఊరిలో పెద్ద ఉత్సవం జరిగింది. అందరూ పట్టణానికి వెళ్లారు. అమ్మమ్మ కూడా వెళ్లాలని అనుకుంది. కానీ బుచ్చిని ఒంటరిగా వదిలిపెట్టాలని మనసు పడలేదు. చివరికి బుచ్చిని వెంట తీసుకెళ్లాలని నిర్ణయించుకుంది. అమ్మమ్మ బుచ్చికి చిన్న పట్టు వస్త్రం కప్పి, రంగురంగుల పూలతో అలంకరించి తీసుకెళ్ళింది. ఊరిలో అందరూ ఆశ్చర్యపోయారు. ఏం బుచ్చి బాగా అందంగా ఉంది అని ప్రశంసించారు. ఉత్సవంలో బుచ్చి చిన్న పిల్లలతో ఆడింది, బందలు ఊగింది, మధురమైన బెల్లం తిన్నది. చివరికి అందరూ అమ్మమ్మను చూసి చెప్పారు, మీరు ఎంత ప్రేమతో మీ గోపును చూసుకుంటున్నారు. మేము కూడా మీలా జంతువులను ఆదరిస్తాము. అప్పటి నుంచి ఊరిలో ప్రతి కుటుంబం తమ జంతువులను మరింత ప్రేమగా చూసుకునేవారు.